గ్రేటర్ విశాఖ మేయర్ మార్పు నల్లేరు మీద నడకగా భావించిన కూటమి పార్టీలకు సంక్లిష్ట పరిస్థితులు ఎదురవుతున్నాయి. మేయర్, డిప్యూటీ మేయర్ పదవుల పంపకంపై జనసేన, టీడీపీ మధ్య పీట ముడిపడింది. రెండు పదవులకు ఒకేసారి నోటీసులు ఇవ్వకుండా టీడీపీ అంతర్గత ఎత్తుగడలు వేస్తోందని జనసేన పార్టీ అనుమానం వ్యక్తం చేస్తోంది. దీంతో అవిశ్వాసం నెగ్గించుకునేందుకు ఇరు పార్టీల పెద్దలు నేరుగా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. మరోవైపు ప్రస్తుత మేయర్ యాదవ సామాజిక వర్గం కనుక కూటమి పార్టీలు కూడా ఎస్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. గ్రేటర్ విశాఖ మేయర్ మార్పు నల్లేరు మీద నడకగా భావించిన కూటమి పార్టీలకు సంక్లిష్ట పరిస్థితులు ఎదురవుతున్నాయి. మేయర్, డిప్యూటీ మేయర్ పదవుల పంపకంపై జనసేన, టీడీపీ మధ్య పీట ముడిపడింది. రెండు పదవులకు ఒకేసారి నోటీసులు ఇవ్వకుండా టీడీపీ అంతర్గత ఎత్తుగడలు వేస్తుందని జనసేన పార్టీ అనుమానం వ్యక్తం చేస్తోంది. దీంతో అవిశ్వాసం నెగ్గించుకునేందుకు ఇరు పార్టీల పెద్దలు నేరుగా రంగంలోకి దిగాల్సిన పరిస్థితి ఏర్పడింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. ఎస్ రాజు.
సోని, ఏదైతే విశాఖపట్నం మేయర్ పీఠానికి సంబంధించి గత కొద్ది రోజులుగా చోటు చేసుకున్న పరిణామాలు అయితే తీవ్రంగా మారుతున్నాయి. ఇందులో ప్రస్తుతం ఆ కూటమి నేతలు మేయర్ పీఠాన్ని దక్కించుకునేందుకు చేసిన ప్రయత్నాలన్నీ కూడా సులువుగా సాగిపోతాయి. ఆ మరికొద్ది రోజుల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మేయర్ని దించి టీడీపీ సంబంధించినటువంటి వ్యక్తి మేయర్ గా పీఠం మీద కూర్చుంటాడు అనుకుంటున్న నేపథ్యంలోనే ఇందులోనే కూడా లుకలుకలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా రాజకీయాల్లో చాలా పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అవిశ్వాస తీర్మానం నోటీస్ అయితే ఉమ్మడిగా ఆ కూటమి నేతలు ఇచ్చినప్పటికీ కూడా మేయర్ పీఠం కోసం అయితే తీవ్ర పోటీ అయితే నెలకొందని చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పటివరకు అయితే కూటమి నుంచి పిల్ల ఆ పిల్లా శ్రీనివాస్ అయితే మేయర్ గా ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయి అని చెప్పి జరుగుతున్న ప్రచారానికి ఇప్పుడు అడ్డం అడ్డుపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ కొద్దిసేపటి క్రితమే జీవీఎంసీ గాంధీ విగ్రహం ద్వారా యాదవ సంఘానికి చెందినటువంటి కొంతమంది కార్పొరేటర్లు, యాదవ సంఘ నాయకులు కూడా ఆందోళనకు దిగారు. ఆ కూటమి యాదవ సంఘానికి గౌరవం ఇవ్వాలి, అదేవిధంగా వాళ్ళకి ప్రాధాన్యత ఇవ్వాలి. ఇప్పుడు మేయర్ పీఠ మేయర్ గా ఎవరినైనా ఎన్నుకునే అవకాశం ఉంటే అందులో యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వారి వ్యక్తినే ఎన్నుకోవాలంటూ కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇదే నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ప్రస్తుతం మేయర్ గా ఉన్నటువంటి హరి వెంకట కుమారిని కూడా, గొలగాని హరి వెంకట కుమారి యాదవ సామాజిక వర్గం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆమెనైతే ఆ గౌరవించుకుంటూ యాదవ సామాజిక వర్గాన్ని గౌరవిస్తూ ఆమెకైతే మేయర్ స్థానాన్ని కట్టబెట్టడం జరిగింది. కాబట్టి ఇప్పుడు మేయర్ మార్పు అనివార్యమైన నేపథ్యంలోనే ఆ కూటమి నేతలు కూడా యాదవ సామాజిక వర్గానికి ప్రాధాన్యత ఇవ్వాలి, యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తినే మేయర్ గా చేయాలి అంటూ కూడా డిమాండ్ చేస్తూ ఇప్పుడు యాదవ సామాజిక వర్గానికి చెందిన నాయకులు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు కూడా జీవీఎంసీ ఆందోళన దిగడం కొత్త రాజకీయానికి తెరలేపిందని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు ఉన్నటువంటి ఆ కూటమి నుంచి ఎలాంటి అభ్యంతరాలు లేకుండా మేయర్ గా ఎన్నుకునే అవకాశాలు ఉన్నాయని అనుకుంటున్నటువంటి పీలా పీలా శ్రీనివాస్ కి అయితే ఇది ఒక షాకింగ్ న్యూస్ గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ కూటమి నేతల్లో కూడా చాలా మంది సామాజిక వర్గ యాదవ సామాజిక వర్గానికి చెందినటువంటి కార్పొరేటర్లు ఉన్నారు. వాళ్ళకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలంటూ చేస్తున్నటువంటి ఈ డిమాండ్ ఆందోళన ఏదైతే ఉందో ఇది ఇప్పుడు కూటమి నేతలకు తలనొప్పిగా మారే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మేయర్ మార్పు అనివార్యం అంటే సులువుగా జరిగిపోతుంది అనుకున్నటువంటి తరుణంలో ఇలాంటి పరిణామాలు అయితే కూటమి నాయకులకి మింగుడు పడని పరిస్థితులుగా చెప్పుకోవచ్చు అని.
Okay right, thank you Raju.